నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకుందాం. నీళ్ళల్లో ఈ పదార్థాలను వేసి తీసుకున్నట్లయితే ఇరవై నాలుగు గంటల్లో మీరు అనుకున్న పనులు పూర్తి కావడానికి మార్గాలు తెలుస్తాయి. ఎన్నో రోజుల నుంచి మీరు ప్రయత్నిస్తున్న పనుల్లో ఆటంకాలు రావడము, అనుకున్న టైంకి ఆ పని పూర్తి కాకపోవడము, దానివల్ల మీకు విపరీతమైన మానసికమైన ఇబ్బందులు, ఇంకా చెప్పుకోవాలంటే కొందరు డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు. ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా చేసుకోండి. ఆడవారైనా మగవారైనా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. అనేక సమస్యలతో ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంది అనుకునేవారు కూడా చేసుకోవచ్చు. ఆ ఇబ్బందుల నుంచి మేము బయటపడలేకపోతున్నామండి, బయటకు రాలేకపోతున్నాము అనేవారు కూడా చేసుకోవచ్చు. కాకపోతే చాలా తేలికైన పరిహారం ఇది. దీనిని నమ్మకంతో చేసుకోండి. అయితే ఇక్కడ ఆడవారైతే నెలసరి సమయంలో ఉన్నప్పుడు మీరు చేయకండి. ఈ నియమ నిబంధనలు అయితే ఉన్నాయి. ఇక ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున ఉదయం పూట కానీ లేదంటే సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ముందైతే ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఒక కాపర్ గ్లాస్ తీసుకోండి. అంటే రెగ్యులర్గా ఉపయోగించే కాస్త పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, లేదంటే చిన్న సైజ్ అయినా సరే పర్వాలేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇంత మాత్రం సరిపోద్ది. లేదంటే పెద్దదైనా సరే తీసుకోండి మీ దగ్గర ఉన్నది. అలానే ఒకే ఒక పసుపు కొమ్ము తీసుకోండి. దానితో పాటుగా రెండు తులసాకులు తీసుకోండి. ఇంకా ఒక కాపర్ కాయిన్ కానీ లేదంటే ఒక వెండి కాయిన్ కానీ తీసుకోండి. అంటే మీ దగ్గర ఈ కాపర్ కాయిన్ ఉంటే తీసుకోండి, లేదంటే ఈ వెండి కాయిన్ ఉన్నా కానీ తీసుకోండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. తర్వాత కొద్దిగా బియ్యం తీసుకోండి. ఇక ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో చేసుకోవాలి. ఈ పరిహారం ఎలా పనిచేస్తుందంటే మానసిక సమస్యలతో బాధపడుతున్న వారు చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ చెప్పిన పదార్థాలు అనేటివి చాలా ఖర్చు లేని పరిహారాలండి. తేలికైన పదార్థాలు ఇవన్నీ. ఏ ఒక్క పదార్థం మీకు దొరకకపోయినా పరిహారాన్ని చేయకండి. ఇక్కడ ఉపయోగించే ఒక్క వస్తువుని మీరు మిస్ చేసినా కానీ ఫలితం రాదు. అందుకే చెప్తున్నానండి, అన్ని పదార్థాలు మీరు రెడీ చేసుకొని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇక్కడ మీకు మీ దగ్గర కాపర్ కాయిన్ ఉంటే దీన్ని తీసుకోండి, లేదా ఈ వెండి కాయిన్ ఉంటే దీన్ని తీసుకోండి, ఏదైనా పర్వాలేదు ఈ రెండిట్లో. కానీ వన్ రూపీ కాయిన్స్ ఇంకా ఈ ఫైవ్ రూపీ కాయిన్స్ వీటిని మాత్రం వాడకండి. సరేనండి, ఏ విధంగా చేయాలనేది చెప్తాను. ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, మన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు చూస్తున్నారే కానీ కొందరైతే లైక్స్ అనేటివి చేయటం లేదండి. లైక్స్ చేసేవారికి thanks చెప్పుకుంటున్నానండి నా తరపు నుంచి. మీ లైక్స్ వల్లే మన ఛానల్ ముందుకెళ్తుంది. మీలాంటి సమస్యలు ఉన్న వారు పది మంది చేసుకుని వారు లాభపడేలా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలానే మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. లైక్ చేయడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన పరిహారాలు చాలా ఉన్నాయి మన ఛానల్లో.
మీ సమస్య మీద మీరు ఏ పరిహారాన్ని చేయగలుగుతారో ఎంచుకుని పరిపూర్ణమైన నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళదాం మనం ఇప్పుడు. మీరు శుక్రవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో మామూలుగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకోండి. తర్వాత ఒక రాగి గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఆ గ్లాసు నీళ్ళల్లో అంటే ఈ గ్లాసు నీళ్ళల్లో ఒక రెండు తులసాకులు వేయండి. ఈ రెండు తులసాకులు వేసిన తర్వాత ఒక రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ మీ దగ్గర ఉన్నది పెట్టండి, దాంట్లో పెట్టండి. తర్వాత ఈ చిన్న పసుపు కొమ్ము, పెద్దదైనా పర్వాలేదండి, చిన్న పసుపు కొమ్ము ఏదైతే తీసుకున్నారో దానిని కూడా దీంట్లో పెట్టండి. ఇక తర్వాత మీరు ఏం చేస్తారంటే దేవుడు ముందు బియ్యాన్ని ఈ విధంగా పోయండి, కొద్దిగా పోయండి. ఈ బియ్యం మీద ఈ రాగి గ్లాసుని ఈ విధంగా పెట్టండి. అంటే మీ ఇష్టదైవం ముందు చక్కగా దీపారాధన చేసుకున్నారు. ఈ విధంగా తయారు చేసి అక్కడే దేవుడి ముందే బియ్యం పోసి దాని మీద ఈ రాగి గ్లాసును పెట్టండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ నీళ్ళను చూస్తూ మీ ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. ఈ నీళ్ళల్లో అద్భుతమైన శక్తి ఉంటుందండి. ఒక నిమిషం వరకు మీరు అలానే చూస్తూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల మనలో ఉన్న ఆ సూక్ష్మ శక్తి అనేది ఆ నీళ్ళల్లోకి ప్రేరేపిస్తుంది, దానిలోకి ఆ శక్తి వస్తుంది. ఇక తర్వాత మీరు చేయవలసింది ఈ నీళ్ళల్లో మీ కుడి చేతి చిటికిన వేలు, ఈ కుడి చేతి చిటికిన వేలుని ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు మీ ఇష్టదైవ నామాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో తలుచుకోవాలి. ఇరవై ఒక్కసార్లు తలుచుకోవాలి. మీరు తలుచుకున్న తర్వాత ఈ మంత్రాన్ని కూడా మీరు తలుచుకోవాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ గురవే నమః, ఓం శ్రీ గురవే నమః. ఈ మంత్రాన్ని ముందు మీ ఇష్టదైవ నామాన్ని జపించుకున్న తర్వాత ఈ నామాన్ని తలుచుకోవాలి. ఇక తర్వాత ఈ కాపర్ గ్లాసులో ఉన్న ఈ కాయిన్ని, ఆ పసుపు కొమ్ముని కూడా బయటికి తీసి పక్కన పెట్టేయండి. ఇలా బయట పెట్టేయండి. ఇక ఆ గ్లాసులో ఉన్న ఆ నీరు, ఆ తులసాకులు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటిని అంతా కూడా మీరు తాగేయాలి. మీకు ఒకవేళ ఆ నీరంతా కూడా మీరు తాగడానికి ఇబ్బంది అనిపిస్తే కొంచెమే తీసుకోండి. ఇక్కడ నేను చూపించినంత కూడా అవసరం లేదండి, కొంత తీసుకుంటే సరిపోతుంది. అయితే ఈ నీటిని మాత్రం మీరు మీ కుటుంబ సభ్యులకు మాత్రం ఇవ్వకండి. ఇక మీరు బయటకు తీసిన రాగి కాయిన్ ఏదైతే ఉందో దాన్ని మీ బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. ఇక ఈ పసుపు కొమ్ము ఉంది కదండి, దీన్ని మీ తులసి మొక్క మొదట్లో కానీ, ఒకవేళ తులసి మొక్క లేని వాళ్ళు రావి చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. కానీ ఇతర చెట్ల దగ్గర మాత్రం పెట్టకండి. తులసి మొక్క మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల తప్పకుండా ఫలితం ఉంటుందండి. ఎవరైతే చేస్తున్న పనుల్లో ఇబ్బందులు ఉన్నాయి, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారు చేసుకోవచ్చండి. ఆటంకాలన్నీ కూడా తీరిపోవడానికి కూడా మీకు మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు.
ఈ పరిహారాన్ని మీరు ఏదైనా ఒక శుక్రవారం రోజున చేస్తే సరిపోతుంది. ఇక అక్కడ పెట్టిన బియ్యాన్ని మీరు ఏం చేస్తారంటే మీరు రెగ్యులర్గా వండుకునే ఆహార పదార్థాలు వాడుకోవచ్చు. అయితే ఇక్కడ నేను చూపించాను కదండి, కాస్త ఎక్కువే వేసి చూపించాను బియ్యం అయితే కొంచెం పోస్తే సరిపోతుంది, కొంచెం పోసి చేసుకోవచ్చు. ఒకవేళ ఈ శుక్రవారం మీరు చేశారు, నెక్స్ట్ శుక్రవారం కూడా ఈ పరిహారాన్ని చేద్దాం అనుకున్నారు, మీ మనసు కనిపించింది, మీరు ఎన్ని శుక్రవారాలైనా సరే చేసుకోవచ్చండి ఈ పరిహారాన్ని. కానీ చేసినప్పుడల్లా కొత్త రాగి కాయను మాత్రం వాడవలసి ఉంటుంది. ఈ పసుపు కొమ్ము కూడా కొత్తదే వాడాల్సి ఉంటుంది. ఇలా మీరు పదకొండు శుక్రవారాలు చేసుకోవచ్చు. ఇక మధ్యలో ఆడవాళ్ళకి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో ఆపేసేయండి. ఒక్క శుక్రవారం అయినా సరే ఖచ్చితంగా చేసి చూడండి, మీకు కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ విధంగా మీరు చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లో మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. పూర్తవడానికి మీకు మార్గాలు తెలుస్తాయండి. తప్పకుండా నమ్మకంతో పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ఇదండి మన పూర్వీకులు మనకు అందజేసిన గొప్ప పరిహారం ఇది. తప్పకుండా చేసుకుని లాభాలు పొందాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది ఏంటన్న విషయం కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.